ఇక్కడ సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ వచ్చింది. అందుకని I appreciate all doctors, entire team of M C H and also district superintendent and entire team. అదేవిధంగా మనం చూసినట్టయితే other not only M C H but other services కూడా మనం స్ట్రెంగ్తన్ చేద్దాం అనుకున్నాం. అందులో భాగంగా ఆర్థోని మనం స్ట్రెంగ్తన్ చేయడం వల్ల ఈ నెల మనం ఆల్మోస్ట్ థర్టీ నైన్ సర్జరీస్ చేయడం జరిగింది. అది సిగ్నిఫికెంట్ జంప్ అనమాట. ఇంతకుముందు పది, పదిహేను, ఇరవై నాలుగు, ఐదు అట్లా అయితే ఉంది. సో ఈ మంత్ థర్టీ నైన్ చేసాం. కంపారిటివ్లీ ఈవెన్ కరీంనగర్లో చేసే అరౌండ్ ఫిఫ్టీ అయినట్టు అని చెప్తున్నారు. సో ఆ ఈక్వలెంట్గా మనం థర్టీ నైన్ ఫార్టీ చేయడం జరిగింది. సో ఆ ఎంటైర్ ఆర్థో టీమ్తో congratulations and best wishes అండి. సో ఈ ఎంసీహెచ్లో టూ హండ్రెడ్ డెలివరీస్ చేయడానికి మనం లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా కొంత ఎఫర్ట్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి పిహెచ్సి పరిధిలో ఉండే ప్రతి డెలివరీ కేసుని మనం ట్రాక్ చేస్తున్నాము. డెలివరీ కేసు ఎక్కడికి రావాలి, వాళ్ళ బర్త్ ప్లానింగ్ అనేది మనం ముందే ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళ ప్రాపర్ ప్లాన్ చేసి ప్రతి ఒక్క బర్త్ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఒక ఆశ కానీ ఏఎన్ఎం ట్యాగ్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళకి కావాల్సిన వన్ జీరో టూ రెడీగా ఉందా, లేకపోతే వన్ జీరో ఎయిట్ రెడీగా ఉందా, ఆ మొత్తం మనం ముందే చేస్తున్నాం అనమాట. సో దానివల్ల మనకి ఓపీ కూడా పెరుగుతుంది, తర్వాత ఇక్కడ డెలివరీస్ కూడా పెరుగుతున్నాయి అనమాట. అండ్ అదర్ థింగ్, మనం లాస్ట్ టూ మంత్స్లో మనం ఒకటి నోటీస్ చేసింది అంటే, కొంత అడ్జస్ట్మెంట్ చేసి కొంత వర్క్ చేస్తున్నప్పుడు మనం ఒక రే- ఇక్కడ ఇద్దరు రేడియాలజిస్ట్ని డెప్యూట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ ఒకరిని ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. So number of TIFFA scans కానీ లేకపోతే అదర్ గ్రోత్ స్కాన్స్ కానీ మనం ఇక్కడే చేస్తున్నాం. మన దగ్గర వచ్చే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఎవ్రీబడి హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడే టిఫా స్కాన్ చేస్తున్నాం. సో వాళ్ళు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే సఫిషియెంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, రేడియాలజిస్టులు ఉన్నారు, స్కానింగ్ చేసే సెటప్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని ఇక్కడ క్లియర్గా అడ్రస్ చేయగలుగుతాం ప్రతి ఒక్కరు. ఇదే కాక మనం ఎక్కువ ఓపీ వస్తుంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉండడానికి మనం ఒక స్పెషల్ ఒక రిసెప్షన్ కూడా పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఒక ఇద్దరు సీనియర్ సూపర్ సూపర్వైజర్స్ని ఇక్కడ పెట్టడం జరిగింది. సో పబ్లిక్ ఎవరైనా లేకపోతే ప్రెగ్నెంట్ ఉమెన్ వస్తే వాళ్ళకి ప్రాపర్గా హ్యాండ్ హోల్డింగ్ ఎక్కడికి వెళ్ళ ఎట్లా చేసుకోవాలి, ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, తర్వాత ఏ డాక్టర్ దగ్గర.